హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేమైతే ఇక్కడ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. మేము తీసుకున్న రూము అలాగే కారు డీటెయిల్స్కి వస్తే నాని చౌదరి అని ఇన్స్టా పేజ్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే అలాగే నాని గారిని అయితే అప్రోచ్ అయ్యాము. వీళ్ళకైతే తిరుపతిలో ట్రావెల్స్ అయితే ఉంది, శ్రీ చైతన్య ట్రావెల్స్ అని అయితే నడుపుతున్నారు. అలాగే అతను తిరుమల అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటారు. అంటే టికెట్స్ అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి ఏంటి అవన్నీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చేసి ఓన్లీ తిరుపతినే కాదండి, శ్రీశైలం, అరుణాచలం అంటే టెంపుల్స్ ఏవైనా సరే ఎక్కడికైనా సరే తీసుకెళ్తారు. వీళ్ళ నెంబర్ కావాలంటే మీకు ఇన్స్టాలో అయితే ఉంటుంది, చూడండి. ఇంకా నాని గారి ఫోన్ నెంబర్ అది కావాలన్నా ఇన్స్టాలో అయితే వాళ్ళ పేజ్లో అయితే ఉంటుంది. ఒకసారి అయితే చూడండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పాను. చాలా బాగుంది రూమ్ అయితే, మీకు ఇంకా వెళ్ళాక చూపిస్తాను చూడండి. చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉంది. బెడ్లు అవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. లిఫ్ట్ అన్నమాట, ఇక్కడ లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ నుండి మాది వచ్చేసి 5th floor అనమాట. రూమ్ నెంబర్ వచ్చేసి 501. చూడండి, ఇది వచ్చేసి హాల్. ఇంకా మేమైతే దర్శనానికి అయితే రెడీ అవ్వాలన్నమాట, టైం అయిపోతుంది. ఇక్కడ పిల్లలు వచ్చేసి ఒక 1 అవర్ పడుకుంటాము అనేసి అంటున్నారు. మేము వచ్చింది ఫ్లైట్లో అయితే వాళ్ళు ఏదో అలసిపోయినట్టుగా కాసేపు ఉండు మమ్మీ, వెళ్దాం మమ్మీ, కాసేపు ఆగు మమ్మీ అంటున్నారు. లేదు దర్శనంకి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది అనేసి ఇంకా నేనైతే చెప్పేశాను. ఇంకా బయలుదేరమన్నాను, ఇంకా బయలుదేరేశారు. ఇంకా మేమందరం అయితే రెడీ అవుతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే దర్శనంకి అయితే బయలుదేరాలి. ఇంకా మేము నలుగురం కూడా ట్రెడిషనల్గా అయితే రెడీ అయ్యాము. ఈయన వచ్చేసి పంచ, అలాగే మా దినేష్ కుర్తా, మా జోస్తమ్మ హాఫ్ శారీ, నేను వచ్చేసి పట్టు శారీ అయితే కట్టుకున్నాము. ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయ్యాము. ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాలి. కింద అయితే కార్ అయితే వెయిట్ చేస్తుంది అనమాట. ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు అయితే ఇంకా మా జోస్తమ్మ ఏంటంటే పౌడర్ కానీ కుంకుమ కానీ అవేం పెట్టలేదనమాట. ఇంకా మామూలుగా హెయిర్ క్లిప్స్ అలాంటివన్నీ పెట్టేసుకుంది. ఇంకా అవి పెట్టుకొని ఇంకొచ్చేసింది. బ్యాగ్లోనైతే అవే పెట్టింది. ఇంకా పౌడర్ కాదు కుంకుమ కాదు ఏం పెట్టలేదు. నేను చెప్పాను అప్పటికి పెట్టమ్మా అనేసి, కుంకుమ పెట్టమ్మా అన్నాను, కుంకుమ కూడా పెట్టలేదు, మర్చిపోయింది. ఇంతలా రెడీ అయ్యాక కుంకుమ లేకపోతే ఏదో లేనట్టుగా ఉంటుందన్నమాట, ఆ కలే వేరు. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి అయితే దర్శనంకి అయితే వెళ్తాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే లంచ్ కూడా చేయాలి బయట అలా లంచ్ చేసి వెళ్తాము. మాకైతే ఈవినింగ్ 5 o'clock అనమాట దర్శనము. 5 o'clock అయితే ఇంకా మేము దారిలో లంచ్ చేసేసి వెళ్తాము. ఇంకా అక్కడ ఎయిర్పోర్ట్లో అయితే టిఫిన్ చేసాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ వరకు ఉండాలి కదా, ఇంకా అందుకోసం అనేసి లంచ్ చేసేసి అలా బయట వెళ్దాము అనేసి ఇంకా లంచ్ కోసం అయితే ఇంకా ఎక్కడైనా వెయిట్ చేయాలి, చూడాలి ఎక్కడ ఆగాలి అనేది చూసుకొని అయితే మంచి రెస్టారెంట్ అయితే చూసి లంచ్ అయితే చేస్తాము.
పదండి పదండి.
అది కాక మేము వెళ్ళేదైతే సాటర్డే కదా, ఇంకా అక్కడైతే ఖాళీ ఉండదు కదా గుడి వచ్చేసి, ఇంకా అందుకోసం అనేసి లంచ్ చేసి వెళ్దాము, ఈవినింగ్ ఏ టైం అయినా సరే పర్వాలేదు అనేసి ఇంకా వెళ్ళాము.
ఇంకా మేము మాది వచ్చేసి 5 o'clockకి దర్శనము. ఇంకా మేమైతే ఇంకా అందుకోసం అనేసి లేట్ అయినా పర్వాలేదు లంచ్ చేసి వెళ్దాం అనేసి ఇంకా లంచ్కి అయితే వెళ్ళాము. రెస్టారెంట్ అయితే అసలు చాలా బాగుందన్నమాట. చాలా నీట్గా కూడా ఉంది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. Special veg thali, rice, roti, papad, next మునక్కాయ కర్రీ, వంకాయ ఫ్రై, పప్పు, బంగాళదుంప ఫ్రై, పాయసం, కర్డు, మజ్జిగ చారు, టమాటా రైస్, రసం. దోశ ఊరమిరపకాయలు చూసి పొంగిపోతుంది. ఇంకా మేమైతే లంచ్ చేసి అయితే బయలుదేరిపోయాము. ఇంకా రెస్టారెంట్ నేమ్ ఏంటనేది అయితే నేనైతే వీడియో తీయలేదు నేమ్ అన్నది అయితే, కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ పక్కనే కొండ చూడండి, స్వామివారు పడుకున్నట్టుగా కనిపిస్తుంది కదా. ఇంకా అదైతే వీడియో తీద్దామనేసి చాలా ట్రై చేశాను. ఇంకా ఈ బిల్డింగ్స్ అవి అడ్డొచ్చేయడం వల్ల తీయలేకపోయాను క్లారిటీగా. అప్పటికీ అయితే తీశాను చూడండి, స్వామివారు పడుకున్నట్టుగా అయితే కనిపిస్తుంది కదా కొండ. చాలా బాగా అనిపించింది. మేము ఉన్న రూమ్ దగ్గర నుంచి అయితే కొండకైతే 1.5 అవర్ జర్నీ అనుకుంటా. ఇంకా లంచ్ అవి చేసేసి అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఎటు చూసినా చెట్లేనమాట. గ్రీనరీ అసలు ఎంత చల్లగా ఉంటుందో. తిరుపతి ఎంత వేడిగా ఉంటుందో తిరుమల అంత చల్లగా ఉంటుంది. చాలా కూల్గా ఉంది. ఇంకా ఇక్కడైతే ఇంకా ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఈ ఎదరికి వెళ్ళాకైతే మన కారు అలాగే లగేజ్ అది కూడా చెకింగ్ అయితే అవుతుంది కదా. ఇంకా ఇక్కడైతే కార్ ఆపేసి ఇంకా మేమైతే దిగిపోయామన్నమాట. దిగి అటు సైడు హ్యాండ్ బ్యాగ్ అది అయితే చెకింగ్కి ఇచ్చాము. మా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే చెకింగ్ అయ్యాక ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పైన గుడి కనబడుతుంది చూసారా, చాలా బాగుంది. చూస్తారా?
చేస్తా బాగాలేదు నా దగ్గర.
ఎక్కువ దినేష్ చాలా ఉన్నాయి చూడు. ఇగో చూస్తా చూడు, చూస్తా గ్లాస్ దించు ఉంది నీ దగ్గరికి వస్తే.
అది ఎలా అనుకున్నావు ఎన్ఆర్ఐ
దెబ్బకు లేసావా లేకపోతే
ఏదైనా ఫుడ్ పెడితే పైకి ఎక్కేస్తుంది.
కొండముచ్చులు నల్ల ముఖం.
జోస్తాయినా అగ్గో ఇక్కడ ఉన్నాయి. గ్లాస్ తీయమ్మా, దూకం నువ్వేం పెట్టవు కదా.
వద్ద దూకితే.
ఇక్కడైతే మా జోస్తాం భయం చూసారా, తీయమ్మా గ్లాస్ అన్నా సరే తీయట్లేదు. ఇంకా ఇన్నాళ్ళైతే ఎక్కువ మంకీస్ ఉండేవి, మంకీస్ అయితే అసలు ఇప్పుడు కనిపించలేదు అసలు ఎక్కడా కూడానా. అన్నీ ఇవే ఉన్నాయన్నమాట, కొండముచ్చులే ఉన్నాయి. అంటే కొండముచ్చులు ఉంటే మంకీస్ ఉండవు అనేసి అంటారు, అలా అనుకుంటా, అందుకనేసే లేవు. భలే ఉన్నాయి, చాలా ఉన్నాయి, మొత్తం రోడ్డు మొత్తం అవే ఉన్నాయి. ఇంకా పై కొండపైకి వెళ్ళినంత వరకు చాలా రోడ్డు పక్కన మొత్తం ఇంకా అవే కనిపిస్తుంది అనమాట, ఎక్కడ చూసినా కూడా. మంకీస్ అయితే అస్సలు లేవు. ఇంకా మనం పై కొండపైకి వెళ్ళాక అక్కడ ఉన్నాయన్నమాట మంకీస్ అయితే. ఇంకా ఇదంతా ఇవే ఉన్నాయి కొండముచ్చులే. వీళ్ళైతే ఫస్ట్ టైం కదా చూడడం, చాలా బాగా అనిపించింది వాటిని చూడగానే వీళ్ళకైతే. ఇంకా అన్నీ కూడా ఈ లెఫ్ట్ సైడ్లో కనిపించాయి అనమాట, ఇంకా రైట్ సైడ్లో అయితే కనిపించలేదు మా దినేష్కి. వాడేమో మమ్మీ నా సైడ్ అస్సలు రావట్లేదు మమ్మీ, నా సైడ్ కనిపించట్లేదు మమ్మీ అనేసి వాడు గోలనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకైతే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి స్పెషల్ ఎంట్రీ దర్శనము ఇవే అనమాట. ఇక్కడైతే మేము 300 టికెట్స్ తీసుకున్నాం కదా, ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇలా వెళ్ళాము. ఇంకా మేము వచ్చేసి 5 o'clock దర్శనం అయితే 3 o'clock వెళ్ళాము. ఇక్కడైతే 1 hour 2 hours ముందు అయితే అలో చేస్తారు, ఏం ప్రాబ్లం అయితే ఏం ఉండదు అనమాట. 1 hour 2 అవర్స్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు, వెళ్ళిపోవచ్చు అనమాట లోపలికి. మేమైతే ఇక్కడ ఎంట్రీ అయినప్పుడే కార్లోనే చెప్పులు అలాగే మొబైల్స్ అన్నీ కూడా కార్లో పెట్టేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా దర్శనం అంతా అయిపోయాక ఇంక ఇక్కడైతే మేమైతే వెయిట్ చేస్తున్నాం కదా, ఇక్కడ మా దినేష్ వాళ్ళ డాడీ వెళ్ళైతే తీసుకొని వచ్చారనమాట మొబైల్స్ అవిని. ఇంకా అలాగా మా జోస్తమ్మ నేను అయితే చాలాసేపు వెయిట్ చేసాము ఇక్కడ. ఇంకా మా దర్శనం అది కంప్లీట్ అయ్యి వచ్చేసరికి 6:30 అలా అయింది. 6:30 బాగానే అయిపోయింది, చాలా త్వరగా అయింది. అయినా ఆ రోజు సాటర్డే కావడంతో ఇంకా ముందే అయ్యేది, కానీ సాటర్డే కదా అందుకనేసి 6:30 అయిపోయింది. ఇంకా కంపార్ట్మెంట్ 1.5 అవర్ అలా వెయిట్ చేసినట్టున్నాము అంతే. ఇంకా ఎక్కువసేపు అయితే కంపార్ట్మెంట్లో కూడా వెయిట్ చేయలేదు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, అసలు చాలా రష్గా కూడా ఉంది. ఇంకా వీళ్ళు ఏంటంటే ఇక్కడ కార్లో మొబైల్స్ అవి పెట్టేసామన్నమాట. ఆ మొబైల్స్ అవి తీసుకురావడం కోసం అనేసి వెళ్ళారు. వెళ్ళొచ్చేసరికి అక్కడ కూర్చున్నాము నేను మా జోస్తా. ఇంకా తర్వాత అయితే ఇంకా వీళ్ళు తీసుకొని వచ్చేసాక అక్కడ దీపం వెలిగించాలి కదా, గుడికి ఎదురుగా దీపం అయితే వెలిగిస్తారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇదంతా చూసుకుంటూ మా దినేష్ చూసారా అసలు ఒక్కటే పరుగులు అనమాట, అసలు నడకనేదే లేదు వాడికి, ఒక్కటే పరుగు. ఇంకా వాడైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంక ఇదంతా కూడా మా జోస్తమ్మ అయితే నడవలేకపోతుంది, ఇంకా ఎంతసేపు మమ్మీ, ఎంతసేపు మమ్మీ అంటుంది. ఇంకా అలాగా నడవాలమ్మా, అలాగ అనకూడదమ్మా టెంపుల్కి వచ్చినప్పుడు అనేసి చెప్తున్నాను అనమాట నేను. చూసారా అసలు ఎంత జనం ఉన్నారో, చాలా రష్గా ఉంది ఆ రోజైతే సాటర్డే రోజు. ఇంకా మాదైతే దర్శనం అయిపోయాక మేము మళ్ళీ స్వామివారి ఊరేగింపు కూడా అయ్యింది. ఇంకా అందుకోసం అనేసి లోపల ఉంచేసారనమాట. ఊరేగింపు అవుతుంది కదా, అందుకోసం అనేసి లోపల అయితే ఆపేశారు ఎవరిని బయటకు వెళ్ళకుండా. ఇంకా లోపల ఇంకా అందుకోసం అనేసి 6:30 అయిపోయింది, లేకపోతే ఇంకా ఒక ముందుగా వచ్చేసేవారమి. చాలా బాగా అయింది దర్శనం మాత్రము. సాటర్డే అయినా ఎప్పుడూ చూడలేదు స్వామివారిని, ఈసారి అయితే అంతలా చూసామన్నమాట. బాగా ఫుల్గా మొత్తం చూసాం స్వామివారిని, చాలాసేపు కూడా చూసాము. మెయిన్ ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే అస్సలు వెళ్ళలేమన్నమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఒకటి వస్తాయి కదా పిల్లలకి. ఇంకైతే 10th inter results time కదా, ఇంకా అస్సలు ఖాళీ ఉండదనమాట. ఇంకా మే మొత్తం కూడా అసలు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేమైతే వెళ్ళొచ్చేసాము. ఇంకా స్వామివారి దగ్గరికి అయితే ఎంత వెళ్దాము అనుకున్నా సరే ఆ స్వామివారి పర్మిషన్ ఇవ్వలేనిది అయితే మనమైతే వెళ్ళలేము అక్కడికి. ఇంకా ఇక్కడైతే నా స్టిక్కర్ పడిపోతే ఇంకా మా జోస్తమ్మ స్టిక్కర్ అయితే ఇచ్చింది, చిన్నది బ్లాక్ స్టిక్కర్, ఇంకా అదే పెట్టేసుకున్నాను అనమాట. అనేసి మీకు ముందుగా అయితే చెప్తున్నాను, ఇంకా లేదంటే స్వామివారి టెంపుల్కి వెళ్ళి అలా బ్లాక్ స్టిక్కర్ ఎలా పెట్టుకుంటారు అనేసి కామెంట్ చేస్తారు కదా, ఇంకా అందుకోసం అనేసి ముందుగా అయితే చెప్తున్నాను అనమాట. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి దీపం అయితే వెలిగించాలి. ఇంకా ఇక్కడైతే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉందని చూస్తున్నాను అనమాట. ఇంకా ఎంతసేపు వెయిట్ చేసినా అక్కడ క్రౌడ్ అయితే తగ్గదు కదా, ఇంకా అందుకోసం అనేసి వెళ్ళాము. ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి కాసేపు అయితే అక్కడ కూర్చొని ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇంకా మా కార్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఇంకా ఇటు సైడ్ అయితే ఇలా బయటకి అయితే వెళ్తున్నాము. ఇంకా కారు వస్తుందనేసి ఇంకా కాల్ చేసాము. ఇంకా కారు వస్తున్నాము, ఇక్కడ వెయిట్ చేయమన్నారు. ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే చాలామంది అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాము. ఇంకా నైట్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ 8 o'clock అలా అయిపోయినట్టుంది. ఇంకా చూసారా, ఇంకా వీళ్ళందరూ అయితే నడక మార్గంలో అయితే వెళ్తున్నారు. ఇంకా చాలామంది అయితే అసలు మామూలుగా వెళ్ళడానికే చాలా ఇబ్బంది పడిపోతారు ఇంకా జర్నీలు అవి చేసి. కానీ వీళ్ళైతే జర్నీ చేసి వచ్చి కూడా నడక మార్గంలో అయితే వెళ్తారు. ఇంకా మేమైతే ఎప్పుడూ కూడా నడక మార్గంలో అయితే వెళ్ళలేదనమాట. ఇప్పటికొచ్చి ఒకసారి కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. మామూలుగా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాము, కూడా వెళ్తూ ఉంటాము.
ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో అయితే వెళ్తాము. ఒక్కసారి అయితే మేలో వెళ్ళామన్నమాట. ఇంకా క్రౌడ్ చూసి ఇంకా అప్పటి నుంచి కూడా మేలో అయితే ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఇంకా కార్ విషయానికి వస్తే వాళ్ళు ఏంటంటే మమ్మల్ని దర్శనానికి తీసుకెళ్లారు కదా, ఇంకా పైన దర్శనం ఏ టైం అయినా సరే దర్శనం అయినంత వరకు అయితే వాళ్ళు అయితే వెయిట్ చేస్తారనమాట. వెయిట్ చేసి తీసుకొచ్చారు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మా దినేష్ అయితే నిద్రపోయాడు. ఇంకా ఇలా లక్క భుజం మీద అయితే పడుకున్నాడు అనమాట. అది చూసారా వాడిని అలా వీడియోస్ తీయడం, ఫొటోస్ తీయడం, గిల్లడం, బుగ్గలు లాగడం అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. వాళ్ళు వేసి ఉంటే ఏంటంటే అసలు
ఒక దగ్గర అయితే పడుకోడు.
పడుకోడు కూడానా. అలాగా అలాగా పరిగెత్తి పరిగెత్తి ఉన్నాడు కదా, చాలా పరిగెట్టాడు టెంపుల్లో అయితే. చూసారా ఎలా బుగ్గలు గిల్లుతుందో, అలా ముద్దులాడుతుంది అనమాట వాళ్ళ తమ్ముడిని పడుకున్నాక. నేను సడన్గా చూశాను ఏం చేస్తుందా అనేసి, చూస్తే ఇలా చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే చాలా బాగా ఉంటారు.
అప్పుడప్పుడు ఫైటింగ్స్ కూడా ఉంటాయన్నమాట ఇద్దరు కూడానా.
ఇంకా నాకేంటో చెప్తుంది మమ్మీ, తమ్ముని చూసావా ఎలా చేస్తున్నానో అనేసి చెప్పి నవ్వుతుంది. ఇంకా అందుకోసం అనేసి అదైతే వీడియో అయితే తీసాను. ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ కోసం అయితే ఆగామన్నమాట. ఇంకా టిఫిన్ తీసుకొని అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడ ఏంటంటే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఏదో తీసుకున్నట్టున్నాము. తీసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వచ్చేసరికి టైం చూసారా, అదే 9:20 అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా తినేసి ఇంకా పడుకోవాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే లేవాలి.
అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. Please subscribe my channel.